మనము మన టైం తీసుకొని విజ్ఞాపన చేస్తాం. కానీ దేవునికి స్తోత్రం. విజ్ఞాపన పక్కన వాళ్ళ కోసం, ప్రార్థన ఎవరి కోసము? దేవునికి స్తోత్రం. నేను, నా పిల్లలు, నా కుటుంబము, నా ఇల్లు కదా. దేవునికి స్తోత్రం. అన్నిటి గురించి మనం ఏం చేస్తాం? పొద్దున్న లేవంగానే విజ్ఞాపన చెయ్యం, ప్రార్థన చేస్తాం కదా. మన ఫ్యామిలీ కొరకు చేస్తాం, మన అందరి కొరకు, దేవుడికి మహిమ కలుగును గాక. మన ఇంటి కొరకు ప్రార్థన చేస్తాం. రెండోది ఏంటి? ప్రార్థన అయితే. మూడోది ఏంటి? యాచనలు. అంటే దేవా, మేము ఇతరుల గురించి చేసిన విజ్ఞాపన, మా గురించి చేస్తున్న ప్రార్థన నువ్వు అంగీకరించు. దేవుడికి స్తోత్రం. ఇతరుల కోసం చేసింది, మా కొరకు చేసింది యాచన దేవుని దగ్గర తీసుకొచ్చి పెట్టు. దేవా, మనం మనుషుల దగ్గర పోయి అది ఇది ఇది అడిగే బదులు, దేవా నీ దగ్గరకు వస్తున్నాం, యాచిస్తున్నాము, మాకు కావాలి, నువ్వు ఇయ్యి తండ్రి, నువ్వు ఇయ్యగలవు, సమస్తం చేస్తావు అని మనం యాచించినప్పుడు దేవుడు యాచనలు అంగీకరిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడు చెల్లిస్తాం మనం? కృతజ్ఞతాస్తుతులు ఏదన్నా మనకి బెనిఫిట్ అయితే అప్పుడు thank you Jesus అంటాం. కానీ దేవునికి మహిమ కలుగును గాక. ఈ నాలుగు మన జీవితంలో ప్రతిరోజు ఉండాలంట. విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞత. ఇప్పుడు గంట సేపు మనం ప్రార్థన కూర్చుంటాం. ఏం చేస్తాం? గంట సేపు విజ్ఞాపననే చేస్తాం కదా, లేకపోతే ప్రార్థననే చేస్తాం, లేకపోతే వాక్యమే చదువుతాం, లేకపోతే యాచననే చేస్తాం, లేకపోతే కృతజ్ఞతనే అప్పగిస్తాం. కానీ నాలుగు సమపాళ్లలో ఉండాలి. ఒక 15 మినిట్స్ విజ్ఞాపన, ఒక 15 మినిట్స్ ప్రార్థన, ఒక 15 మినిట్స్ యాచన, దేవుడికి అప్పగించడం అన్ని నువ్వు చేసేసినావు దేవా. లాస్ట్ 15 మినిట్స్ thanks giving. దేవునికి స్తోత్రం. సమపాళ్లలో ఉండాలట. ప్రార్థన, వాక్యము, విజ్ఞాపన అన్నీ కూడా దేవుడికి అన్నీ ఎప్పుడైతే మనం కరెక్ట్ ఈక్వాలిటీగా దేవుడికి అప్పగిస్తామో దేవుడు అన్నీ సమకూరుస్తాడంట. సమపాళ్లలో సమస్తాన్ని ఆయన మన కోసం సమకూర్చేట. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ ఏమంటుండు రెండో వచనంలో? రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనమును, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు ఇచ్చినంట, దేవుని ఒక కృప, దేవుడికి మహిమ కలుగును గాక. ఇదంతా కూడా చక్కగా మనం చేయడానికి టైము కేటాయించుకోవాలి. ప్రార్థనకి కొంచెం టైం, వాక్యంకి, కృతజ్ఞతకి, మనం స్తుతించడానికి, దేవునికి ఏదైతే మనం అప్పగిస్తామో అవన్నీ కూడా చేయడానికి ఈక్వాలిటీ దేవుడు చాలా ఇష్టపడతాడట. అందుకే మొదటి వచనం చూద్దాం. రెండో అధ్యాయము మొదటి వచనం.
మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు చేయాలట ప్రార్థన. దేవుడికి మహిమ కలుగును గాక. మనం ఏం చేస్తాము? తెలిసిన అక్క కోసం, తెలిసిన అన్న కోసం, చుట్టాల కోసం, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం, విశ్వాసుల కోసం. కానీ మనం ఎప్పుడైతే ప్రతి ఒక్క మనిషి ఆయన పుట్టుకని, ఆయన సృష్టి, ఆయన కోసం మనం ప్రార్థించినప్పుడు దేవుడు సమస్తము ఈక్వాలిటీగా సమకూరుస్తాడంట. సమస్తం సమకూర్చే దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేస్తాం. తండ్రి యేసయ్యా, నీకు మన స్తోత్రాలు, గొప్పది అద్భుతకరమైన ఆశ్చర్యకర నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచేయి, నీ గొప్ప కృపను అనుగ్రహించి ప్రభా, నాలుగు విధాలుగా ప్రార్థించే ఆత్మని నీ బిడ్డలకు అనుగ్రహించినందుకు, ప్రార్థించే సహాయతని బిడ్డలు పొందుకొని నీకు సాక్షులుగా నిలబడేటట్టు తండ్రి నీ సామర్థ్యతని బిడ్డలకు అనుగ్రహించినందుకు నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ, ప్రార్థన శక్తితో తండ్రి, విజ్ఞాపన శక్తితో తండ్రి, యాచన శక్తితో, కృతజ్ఞతా స్తుతితో ప్రభు నీ బిడ్డలు నింపబడి సాక్షి సమూలంలో నిలబెట్టినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.